హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు చికెన్ పొడి పొడిగా చేయడం చూపించాలనుకుంటున్నానండి. సాంబార్తో అయితే ఫ్రై చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువగానే పడుతుంది. 1 కిలో చికెన్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఒక ఆనియన్ కొంచెం మందంగా కట్ చేసి వేసుకున్నాను, మరి సన్నగా కట్ చేయొద్దు. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర అయినా కరివేపాకు అయినా సరే వేసుకోండి. అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ చికెన్ ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ చికెన్ హైలో మాత్రమే ఉంచండి. కొంచెం పసుపు వేసాం కదా. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకున్నాను. మిరియాల పొడి కొంచెం వేసుకున్నాను. ఇవన్నీ వేసి హైలోనే పెట్టి వేయించండి. 1.5 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఈ చికెన్కి సరిపోయింది కరెక్ట్గా. ఇది వేసి కలిపేయండి. ఈ చికెన్ హైలో మాత్రమే వేపుతూ ఉండండి. అలా వేపితేనే మనకి ఫ్రై బాగా వస్తుంది. తగినంత సాల్ట్ వేసుకొని వేయించండి. అప్పుడప్పుడు అలా మగ్గిస్తూ మధ్య మధ్యలో మూత తీసి మరలా కలుపుతూ ఉండాలి. అడుగట్టుపోకుండా చూసుకోండి. అది వేపడంలోనే ఉంది అసలైన టేస్ట్. జాగ్రత్తగా దగ్గరుండి వేయించాలి, మాడిపోకుండా వేయించుకోండి. ఒక్క 3 స్పూన్స్ వాటర్ మాత్రం వేసుకోండి, అంతకన్నా ఎక్కువగా వేయొద్దు. హైలో మాత్రమే పెట్టి వేయించండి, సిమ్లో పెట్టద్దు. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఉండాలి. ఇది పూర్తిగా ఉడికే వరకు ఒక 40 నిమిషాల వరకు వేయించవలసి ఉంటుంది. చికెన్ ముక్క ఉడికే వరకు వేయించండి. కాసేపటికి చాలా పొడి పొడిగా అయిపోతాయి, చాలా బాగుంటాయి. సాంబార్లో చేసుకుంటే ఈ చికెన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.